హలో నా పేరు డాక్టర్ సందీప్ వర్మ నేను పేస్ హాస్పిటల్ హైటెక్ సిటీలో కన్సల్టెంట్ న్యూరోసర్జన్గా పనిచేస్తుంది ఈరోజు మనం నడుము నొప్పి అండగా లో బ్యాక్ కేక్ దీని గురించి మాట్లాడుకుందాం నడుము నొప్పితో ఈ మధ్య చాలామంది ఇబ్బంది పడుతున్నారు పెద్దవాళ్ళ నుంచి పిల్లలు చాలామందికి ఇప్పుడు నడుము నొప్పి మోస్ట్ కామన్ అయిపోయింది దీని గురించి కొన్ని అపోహలు ఉన్నాయి జనాల్లో సో ఈరోజు మనం ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాం రెస్ట్ ఈజ్ బెస్ట్ ట్రీట్మెంట్ నడుము నొప్పికి అందరు అనుకుంటారు కానీ దీంట్లో కొంచెమే నిజం ఉంది విపరీతంగా నడుము నొప్పి సడన్గా నడుము నొప్పి వచ్చినప్పుడు రెస్ట్ తీసుకుంటే కొంచెం తగ్గుతుంది కానీ ప్రొలాంగ్ అంటే ఎక్కువ రోజులు రెస్ట్ తీసుకున్నా నడుము నొప్పి తగ్గదు అలానే పనుకొని ఉండటం పని చేయకపోవటం ఎక్కువ కదలకపోతే నడుము వీక్ అవుతుంది మజిల్స్ జాయింట్స్ వీక్నెస్ వస్తుంది దానివల్ల ఏంటంటే లాంగ్ రన్ ఎక్కువ రోజుల్లో నడుము నొప్పి మళ్ళీ మళ్ళీ వస్తూ దాని ఇంటెన్సిటీ పెరుగుతూ ఉంటుంది సో ఎప్పుడు రెస్ట్ మాత్రమే ట్రీట్మెంట్ కాదు నడుము నొప్పికి పూర్ పోస్చర్ అంటే సరిగ్గా కూర్చోకపోవటం సరిగ్గా నుంచోకపోవటం వల్ల నడుము నొప్పి వస్తుంది దీంట్లో నిజం ఉంది ఇది ట్రూత్ ఎందుకంటే సరిగ్గా కూర్చోకపోయినా సరిగ్గా నడవకపోయినా సరిగ్గా నుంచోకపోయినా ఎక్కువసేపు అలా ఉంటే స్పైన్ అలైన్మెంట్ మారుతుంది స్పైన్లో చాలా జాయింట్స్ చాలా లిగమెంట్స్ ఉంటాయి అవి వీక్ అయినప్పుడు వాటి మీద ఎక్కువ ప్రెషర్ పడినప్పుడు ఏంటంటే నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి సిట్టింగ్ టూ మచ్ అంటే ఎక్కువసేపు కూర్చున్నా నడువు నొప్పి వస్తుంది నిజమే ఎక్కువసేపు ఒకే ప్లేస్లో కూర్చొని కదలకుండా సరిగ్గా కూర్చోకపోయినా కుర్చీలో సరిగ్గా కూర్చోకపోయినా సోఫాలు ఇలాంటి చోట్లకు ఎక్కువసేపు కూర్చొని అడ్డదిడ్డంగా కూర్చుంటాం మనం ఇంట్లో కంఫర్టబుల్గా టీవీ చూసేటప్పుడు ఏంటంటే మనకి ఎలా కూర్చుంటున్నావు దాని మీద ధ్యాస ఉండదు దీనివల్ల ఏంటంటే ఇనీషియల్గా స్టార్టింగ్లో కొన్ని రోజులు బాగానే ఉంటుంది కానీ మీ వయసు పెరిగి దీని దీనివల్ల ఏంటంటే నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎక్కువ బరువులు లేపితే నడువు నొప్పి వస్తుంది కరెక్టే ఎప్పుడు సరిగ్గా లేపకపోతే మీరు వంగి నడుము మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి ఎక్కువ బరువు లేపారనుకోండి ఖచ్చితంగా నడువు నొప్పి వస్తుంది అది కాళ్ళ సహాయంతో లెగ్స్ మీద వెయిట్ పెడుతూ బరువుకి దగ్గరగా వెళ్ళి లిఫ్ట్ చేశారు అంటే నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి వయసు పెరిగే కొద్దీ నడువు నొప్పి పెరుగుతుంది దీంట్లో కొంచెం నిజం ఉంది ఎందుకంటే మన వయసు పెరిగే కొద్దీ మన మజిల్స్ జాయింట్స్ లిగమెంట్స్ వీక్ అవుతాయి దాని వల్ల ఆల్రెడీ మనకి నడుముకి అవే ఎక్కువ సపోర్ట్ మేజర్ సపోర్ట్ సో మన వయసు పెరిగే కొద్దీ అవి వీక్ అయ్యే కొద్దీ ఏంటంటే నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నడువు నొప్పి వచ్చింది అంటే స్లిప్ స్లిప్నిస్కే కారణం అని అనుకుంటారు చాలా మంది కానీ అందులో నిజం లేదు మోస్ట్ కామన్గా చాలా మందిలో స్లిప్ డిస్క్ వల్లే నడువు నొప్పి వస్తుంది కానీ ఇంకా చాలా కారణాలు నడువు నొప్పికి మజిల్స్ స్ట్రెయిన్ వల్ల కానీ మజిల్స్ పాజం వల్ల కానీ లెగమెంటల్ హైపర్ట్రోఫీ అంటాం లేదా సాక్రో ఇలియైటిస్ అంటాం పాస్ ఇంటరాటికుల ఫ్రాక్చర్ పైరిఫార్మిస్ సిండ్రోమ్ ఏదైనా ట్యూమర్ ఉన్న నడువులో వెన్నుపూసులో ఇన్ఫెక్షన్ ఉన్న వెన్నుపోసే ఇన్ఫెక్షన్ వీటన్నిటి వల్ల నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో నాకు నడువు నొప్పి ఉంది అంటే నాకు స్లిప్ తీసుకుంది అని అనుకోకూడదు ఇంకా చాలా కారణాలు ఉన్నాయి నడువు నొప్పి రాడ ఎక్సర్సైజ్ చేస్తే నడువు నొప్పి పెరుగుతుంది దీనిలో కొంచెం నిజం ఉంది మీకు ఫస్ట్ నడువు నొప్పి వచ్చింది సడన్ గా వచ్చింది ఎక్కువ ఉంది అలాంటప్పుడు ఎక్సర్సైజ్ చేయకూడదు దానివల్ల నొప్పి పెరుగుతుంది ఇనీషియల్గా ఆ నొప్పి కొంచెం తగ్గాక నడుముకి ఎక్సర్సైజెస్ స్పైన్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ నడువు నొప్పి రాకుండా హెల్ప్ అవుతుంది ఓవర్ వెయిట్ అంటే లావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే నడువు నొప్పి వస్తుంది అంటారు ఇంట్లో అంత నిజం లేదు లావుగా ఉన్నా సన్నగా ఉన్నా నార్మల్గా ఉన్నా మనం సరిగ్గా మంచి పోస్చర్ మెయింటైన్ చేయకపోయినా మన లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోయినా మనం ఎక్సర్సైజెస్ సరిగ్గా చేయకపోయినా మన జర్నీలో జాగ్రత్తలు తీసుకోకపోయినా ఎవరికైనా నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి నడుము నొప్పి స్పైన్ ప్రాబ్లం వల్లే వస్తుంది అనుకుంటారు ఇందులో అంత నిజం లేవు స్పైన్ ప్రాబ్లం నడువు నొప్పి ఉన్న వాళ్ళలో ఎక్కువ ఉంటుంది కానీ ఇంకా చాలా కారణాలు ఉన్నాయి కిడ్నీ స్టోన్స్ ఉన్నా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నా ప్యాంక్రియాటైటిస్ ఉన్నా ఏదైనా కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా ట్యూమర్స్ ఉన్నా ప్యాంక్రియాస్ కానీ కిడ్నీ ట్యూమర్ కానీ ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ వీళ్ళందరిలో ఎవరికైనా నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి నడువు నొప్పి ఒకసారి వస్తే ఇంక జీవితాంతం ఉంటుంది అలా ఏం లేదంటే నడువు నొప్పి డయాబెటీస్ హైపర్ టెన్షన్ కాదు ప్రాపర్ జాగ్రత్తలు తీసుకొని మందులు వేసుకొని కొంచెం ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేసుకున్న ఎందుకు వచ్చింది నడువు నొప్పి దాని ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకుని నడువు నొప్పి వెళ్ళిపోతుంది మళ్ళీ మళ్ళీ రాదు నడువు నొప్పి జెనెటిక్గా పేరెంట్స్ నుంచి పిల్లలకి వస్తుందా ఇది ఛాన్సెస్ తక్కువండి మోస్ట్లీ నడువు నొప్పి పర్సన్ టు పర్సన్ మనకున్న హెల్త్ ప్రాబ్లం మనం చేసుకున్న తప్పుల వల్లే వస్తుంది జెనెటిక్గా వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి ఆస్టియో ఆర్థరైటిస్ కానీ రొమటైడ్ ఆర్థరైటిస్ డీజెనరేటివ్ స్కోరియోసిస్ ఇలాంటి కండిషన్స్ కొన్ని కండిషన్స్లో మట్టుకే పేరెంట్స్ నుంచి పిల్లలకు కూడా నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి బరువు తగ్గితే నడువు నొప్పి తగ్గుతుంది కరెక్ట్ ట్రూత్ ఇది ఎవరికి బాగా లావున్న వాళ్ళకి వాళ్ళకేందంటే బరువు తగ్గినప్పుడు స్పైన్ మీద జాయింట్స్ మీద పడే ప్రెషర్ తగ్గుతుంది దానివల్ల నడుము నొప్పి తగ్గుతుంది మీరు ఆల్రెడీ సన్నగా ఉన్న లావు తక్కువ ఉన్నా ఇంకా లావు తగ్గితే ఇంకా డ్యామేజ్ పెరుగుతుంది నడుము నొప్పి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి ఆర్థరైటిస్ పేషెంట్ నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉందా ఉన్నాయి ఆస్టియో ఆర్థరైటిస్ కానీ రొమటైడ్ ఆర్థరైటిస్ కానీ ఈ పేషెంట్స్లో నడుములో కూడా జాయింట్సే ఉంటాయండి సో ఆ జాయింట్స్ కూడా ఈ ఆర్థిక ఆస్టిఆర్థైటిస్ కానీ రెండు డాక్టర్స్ వచ్చినప్పుడు నడువు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఏమీ చేయకుండా అలా వదిలేస్తే నడువు నొప్పి తగ్గిపోతుంది ఇందులో నిజం లేదు ఇది అపోహ మాత్రమే కొన్ని నడువు నొప్పులు అంటే మజిల్ స్ట్రెయిన్ మజిల్ పాజం వల్ల వచ్చినవి ఏంటంటే కొన్ని రోజులు అలా రెస్ట్ ఇస్తే తగ్గిపోతాయి కానీ మెజారిటీ చాలా నడువు నొప్పి కేసెస్కి ఏదో ఒక ఇంటర్వెన్షన్ కావాలి ఏదైనా మందులు వాడటం కానీ ఫిజియోథెరపీ చేసుకోవటం గానీ ఇంకా కండిషన్ ఎక్కువ అయితే సర్జరీకి వెళ్ళటం కానీ ఇలా చేస్తే నడుము నొప్పి తగ్గుతుంది దానంతట వదిలేస్తే నడుము నొప్పి తగ్గిపోతుందని అనేది అపోహ మాత్రమే పెయిన్ కిల్లర్స్ అంటే నొప్పి టాబ్లెట్లు వేసుకుంటే నడుము నొప్పి తగ్గిపోతుంది ఇందులో అంత నిజం లేదు ఎందుకంటే అక్యూట్ పెయిన్ అంటే నాకు ఇప్పుడే నొప్పి స్టార్ట్ అయ్యింది ఎక్కువగా ఉంది కొన్ని రోజులకి పని చేస్తాయి కిల్లర్స్ ప్రొలాంగ్ ఎక్కువ రోజులు వేసుకున్న పెయిన్ కిల్లర్స్ పని చేయవు దానికన్నా ఫిజియోథెరపీ పోస్చర్ అలైన్మెంట్ పోస్చర్ కరెక్షన్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ వీటి వల్ల ఏంటంటే లాంగ్ రన్ మళ్ళీ మళ్ళీ నొప్పి రాకుండా ఉంటుంది నడుముకి బెల్ట్ వేసుకుంటే అంటే లంబార్ బెల్ట్ అంటారు దానివల్ల నడువు నొప్పి ఎప్పటికీ రాదు ఇది నిజం కాదు మీకు విపరీతంగా నడువు నొప్పి ఉన్నప్పుడు బెల్ట్ కొంచెం సపోర్ట్ ఇస్తుంది కొన్ని రోజులు అలా అని లాంగ్ బెల్ట్ వేసుకున్నారు అంటే నడుములో ఉన్న మజిల్స్ జాయింట్స్ వీక్ అవుతాయి దానివల్ల ఏంటంటే నడువు నొప్పి ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది సో కొన్ని రోజులు లిమిటెడ్ పీరియడ్ ఆఫ్ టైం నడుము బెల్ట్ హెల్ప్ చేస్తుంది మనకి అడుగు నొప్పి వచ్చిందంటే ఖచ్చితంగా సర్జరీ చేయించుకోవాలి ఇది అపోహ మాత్రమే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో నడువు నొప్పి మందులు ఫిజియోథెరపీతో తగ్గిపోతారు వీటితోటి తగ్గకపోయినా కాళ్ళు వీక్నెస్ వచ్చినా లేదంటే తిమ్మిర్లు మరీ ఎక్కువ అయిపోయాయి మూత్రం మలం కంట్రోల్ తప్పుతుంది ఏదైనా ట్యూమర్ ఉంది ఇలాంటి కండిషన్స్లో సర్జరీ చేయాలి కానీ మెజారిటీ ఆఫ్ కండిషన్స్ అంటే మోస్ట్ కామన్ మనకి స్పాజమ్ జాయింట్ హైపో వీటి వల్లే వస్తుంది వీటికి సర్జరీ అంతగా అవసరం ఉండదు వెన్నుపూస ఆపరేషన్ చేసుకుంటే కాళ్ళు పడిపోతాయి ఇది చాలా మంది అనుకుంటారు ఇది చాలా అపోహ మాత్రమే ఎందుకంటే వెన్నుపూస ఆపరేషన్ ఇప్పుడు చాలా సేఫ్ ఆపరేషన్ అండి నైంటీ ఫైవ్ టు నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది మీరు కాలు వీక్నెస్ రాకముందు కానీ మూత్రం మనం కంట్రోల్ పోక ముందు నడువు నొప్పి కండిషన్ వచ్చిన వెంటనే ఏదైనా మీకు ట్యూమర్ కానీ ఏదైనా ఫ్రాక్చర్ కానీ డిస్క్ పెద్దగా ఉంది ఎక్కువ రోజులు ప్రొలాంగ్ చేయకుండా తొందరగా సర్జరీ చేయించుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉన్నాయి స్పైన్ సర్జరీకి ఇప్పుడు స్పైన్ సర్జరీ జరిగిందంటే ప్రొలాంగ్ బెడ్ రెస్ట్ ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి ఇందులో నిజం లేదు మోస్ట్ ఆఫ్ ద స్పైన్ సర్జరీస్ ఇప్పుడు ఏంటంటే మినిమం న్యూన్వైజ్ వచ్చాయండి చాలా చిన్న ఘాట్ తోటి ఈరోజు సర్జరీ అయితే పక్క రోజు నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు టూ త్రీ డేస్లో వాళ్ళ పని వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు మేజర్ స్పైన్ సర్జరీస్ అంటే పెద్ద పెద్ద స్క్రూ సర్జరీస్ స్క్రూలు వేయటము పెద్ద లాంగ్ సెగ్మెంట్ ఫిక్సేషను ట్యూమర్స్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని రోజులు అడ్వైజ్ చేస్తాం బెడ్ రెస్ట్ త్రీ టు ఫైవ్ డేస్ కొందరికి మ్యాక్సిమం వన్ వీక్ దాని తర్వాత మీ పని మీరు స్టార్ట్ చేసేసుకోవచ్చు సో స్పైన్ సర్జరీ అయితే నెలల తరబడి బెడ్ వేసు తీసుకోవాలనేది తప్పు అది అపోహ మాత్రమే లాస్ట్ సో నేను అనుకుంటున్నాను మీకు మోస్ట్గా స్పైన్ వెన్ను పూస నొప్పి స్పైన్ సర్జరీ మీద ఉన్న అపోహలు కొన్ని తీరాయని ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను సంప్రదించండి నా పేరు డాక్టర్ సందీప్ వర్మ కన్సల్టెంట్ న్యూరోసర్జన్ పేస్ హాస్పిటల్ హైదరాబాద్